హలో అన్న నమస్తే. మనం రెగ్యులర్గా సెవెన్ డేస్లో రీపేమెంట్ చేయమని బ్లాక్మెయిల్ చేసే లోన్ యాప్స్ గురించి అండ్ ఫిఫ్టీన్ డేస్లో రీపే చేయమని బ్లాక్మెయిల్ చేసే లోన్ యాప్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ లోన్ యాప్స్లో ఎవరైనా లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళకి మార్ఫ్డ్ ఫొటోస్, మన న్యూడ్ ఫొటోస్ వెళ్లకుండా ఎట్లా కాపాడుకోవాలి, మన కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళకి మన గురించి తప్పుగా కాల్ చేసి వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేయకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సెవెన్ డేస్ లోన్ యాప్స్ అంటే ఏంటి, ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్స్ అంటే ఏంటి అనేది ఒక చిన్న మాటలో మీకు చెప్పేస్తాను, ఎక్కువ డిస్కషన్ లేకుండా. మన డేటాని కలెక్ట్ చేసుకొని సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా, సిబిల్ రిపోర్ట్తో సంబంధం లేకుండా మన డేటాని అంటే మన కాంటాక్ట్ లిస్ట్ని కానీ, మన వాట్సాప్ చాట్స్ని కానీ, వాట్సాప్ డీపీస్ని కానీ, వీటన్నిటిని, మన ఫొటోస్ని కానీ, వీటన్నిటిని వాడు తీసుకొని మనల్ని లోన్ కట్టమని బెదిరిస్తూ ఉంటాడు. ఒకవేళ వారం రోజులకి మనకి డ్యూ డేట్ ఇచ్చాడు అనుకోండి, ఇస్తాడు. ఆరో రోజే మనకు కాల్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఒక్క పది నిమిషాలు లేట్ అయినా సరే మన ఫొటోస్ని మార్ఫ్ చేసి మన కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళకి పంపించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని కూడా బెదిరించి డబ్బులు గుంజుదామని చూస్తాడు. ఇది వాళ్ళ ఉద్దేశం. ఈ లోన్ యాప్స్లో మీరు లోన్ తీసుకుని ఉంటే ఎట్లా సేఫ్ అవ్వాలి అనేది మీరు మన ఛానల్లో కూడా ప్రీవియస్ వీడియోస్ చూడండి. అఫీషియల్గా లోన్ కట్టకుండా అఫీషియల్గా డిపార్ట్మెంట్ ద్వారా మనం సేఫ్ అవ్వాలి అనుకుంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. ఇది cyber crime number. One nine three జీరోకి కాల్ చేస్తే వాళ్ళు మీకు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ త్రూ మీరు కంప్లైంట్ రైజ్ చేశాక మీకు ఒక కంప్లైంట్ కాపీ ఇస్తారు. కంప్లైంట్ అనేది నియర్ బై పిఎస్కి ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ నుంచి మీకు కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ కాల్ చేస్తారు. చేసి ఆయన మీకు చెప్తారు మీరు ఏమేం చేయాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది. అఫీషియల్గా మనకి ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రశాంతంగా సేఫ్గా ఉంటాము.
హలో.
ఆ! సార్ సార్ మీకు అసలు ఏం జరిగింది సార్? ఎట్లా ఇరుక్కున్నారు ఈ యాప్స్‌లో?
సార్ ఏం లేదు, లైక్ యాడ్ యాడ్ వస్తూ ఉంటుంది. లైక్ ఇన్స్టాగ్రామ్ అయిపోని, లైక్ ఫేస్బుక్ అయిపోని, లైక్ యాడ్లు వస్తూ ఉంటాయి.
హ్మ్.
లైక్ అది ఎట్లా మనము దాంట్లో డీలో పడతామో ఏమో తెలీదు. లైక్ ఇట్లా యాడ్స్ని ఇంకానే డౌన్లోడ్ చేస్తాము.
హ్మ్.
లైక్ అది డౌన్లోడ్ అయినాక మాది మనము అది అప్రూవల్ అవుతుందా లేదా అని కూడా తెలియదు. ఏమో ప్లే స్టోర్లో ఇంకానే డౌన్లోడ్ అయినాక అట్లా ఉంటుంది. కానీ అది గూగుల్ క్రోమ్ ఇంకా డౌన్లోడ్ అయిపోయి ఉంటుంది.
సార్ మీది ఏ డిస్ట్రిక్ట్ అండి?
సార్ మాది కర్ణాటక.
కర్ణాటక. ఓకే. ఓకే. అందుకనే కొంచెం ఇబ్బంది పడుతున్నారు తెలుగు తెలుగుకి. ఆ!
అవును సార్.
ఆ! సార్. మీరు తీసుకున్నారు ఏమైంది సార్ తర్వాత?
అదే సార్, అది డాక్యుమెంట్స్ అంతా అదే పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుంటారు, బ్యాంక్ డీటెయిల్స్ అప్లోడ్ చేస్తాము. అదే లైక్ సర్టన్ అమౌంట్ అని చూపించాలి, అంటే అమౌంట్ అని చూపిస్తుంది ఇంత అమౌంట్ అని. కానీ ఇన్ని డేస్కి రీపేమెంట్ చేయాలా, ఇంత ఇంట్రెస్ట్ అది ఏమి చూపించదు సార్ అది.
హ్మ్.
చూపించదు. అది మనము ఒక అప్లై చేస్తాం అంతే.
ఓకే.
మనము అప్లై చేసినాక ఆటోమేటిక్గా మన అకౌంట్కి వచ్చే వచ్చి పడిపోతుంది సార్ దుడ్లు.
ఓకే.
మనం దాంట్లో ఏమి విత్డ్రా ఆప్షన్ అట్లా ఏమీ లేదు.
Okay sir.
మనము డాక్యుమెంట్స్ అంతా అప్డేట్ చేసి ఇది చేసేపాటికి అది ఆటోమేటిక్గా వచ్చి అకౌంట్లో పడిపోతుంది. మాకు మనకి అసలుకి తెలిసినదే లేదు, అంటే ఈ ఫైనాన్స్ ఇంకా వచ్చిందా, ఈ యాప్ ఇంకా వచ్చిందా అనేది తెలిసేలేదు మనకి.
హ్మ్.
మళ్ళీ ఇంకా మా చూస్తే ఈ అమౌంట్ యాడ్ ఇంకా వచ్చి వచ్చింది అని ఒక పేరు ఇంకా లైక్ మనం యూపీఐ ఐడి లేదంటే యాదన్నా ఒక పేరు వస్తుంది కదా, ఒక పేరుది ఇట్లా అమౌంట్ వచ్చింది అని తెలుసు.
అవును సార్.
మనం తలకాయ చెడుపుకుంటాం ఎక్కడి ఇంకా వచ్చా, ఎవరు పంపించారు ఏమి అని చెప్పేసి.
హ్మ్.
కానీ మనకి ఈ ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయ్యే తర్వాత అయ్యేదాకా తెలిసేలా ఇట్లా ఉంటుందా ఈ యాప్లో ఇంకా లోన్ తీసుకున్నాము అని చెప్పేసి.
Okay sir.
మన నేను నా నా అదృష్టం ఏమో నేను ఫీల్ అవుతున్నాను అంటే నేను ఆ యాప్ అన్ఇన్స్టాల్ చేసింది లేదు అనుకుంటా. ఆ యాప్ అన్ఇన్స్టాల్ చేయలేదు, నాకు నోటిఫికేషన్ వచ్చా
హ్మ్. ఓకే.
యాప్ని ఇంకా నోటిఫికేషన్ బరీ మెసేజ్ కూడా ఏం రాలే, నోటిఫికేషన్ వచ్చా లైక్ అంటే ఈ డేట్కి డ్యూ ఉంది అని చెప్పేసి.
హ్మ్.
అందుకనే మీకు టూ డేస్ బిఫోరే నేను నీకు మీకు కాల్ చేసి చెప్తున్నాను సార్, ఇట్లా ఇట్లా అయింది ఇట్లా ఇట్లా అని చెప్పేసి.
ఓకే.
మళ్ళీ ఇంకా మీరు ఇట్లా ఇట్లా చేయాలని చెప్పి అదరి ప్రకారంగా నేను చేసి, అంటే మా మా పేరెంట్స్కే కానీ ఎవరికే కానీ కాల్ పోలేదు. నేను మా పేరెంట్స్ని కూడా అడుగుతుంది లైక్ ఇంకెవరికన్నా నేను చేసిందన్నా ఎవరన్నా చేసింటారో లేదో తెలీదు, నాకు తెలిసి ఎవరు ఫోన్ చేసిందే లేదో.
ఓకే.
చేసింటే ఈ పాటికి నాకు కాంటాక్ట్ చేసేవాళ్ళు ఎవరన్నా, లైక్ అంటే మా ఫ్రెండ్స్ ఎవరన్నా అయిపోయి
అవును సార్.
కాంటాక్ట్ చేసేవాళ్ళు, కానీ ఎవరు చేయలేదు.
అ
ఇది అది ఎట్లా డీపాలో పడతామో తెలీదు. లైక్ చాలా మిస్బిహేవ్ ಥರ ఈ యాప్స్ సార్. దీనిపైన ఏమన్నా ఫ్యూచర్కి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు సార్. చాలా మంది చాలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
అవును.
ఈ ప్రాబ్లమ్స్ తర్వాత ఈ లైక్ అంటే ఒక మన ఫ్యామిలీ అనే కాదు, బై మిస్టేక్ ఎవరన్నా డౌన్లోడ్ చేసో లేదంటే అప్లై చేసో ఇట్లా ఏమన్నా అయిపోతే చాలా మంది చాలా ఫేస్ చేయాల్సి పడుతుంది సార్.
అవును సార్. కరెక్ట్ అండి మీరు చెప్పింది.
ఇప్పుడు లేడీస్ అయిపోయి ఇప్పుడు మనం జెంట్స్కే వాళ్ళు లైక్ ఇట్లా ఈ ఈ ಥರ హెరాస్మెంట్ చేస్తారు అనేది చూస్తూ ఉన్నాం కదా.
అవును సార్.
ఇంకా ఇంకా గర్ల్స్కైనా కూడా వాళ్ళు ఫోటో మార్ప్ చేసేది అంతా కూడా మామూలునైతేనే కదా సార్.
అవును సార్.
వాళ్ళ ఫ్యామిలీలో తెలిస్తే కన్నా వాళ్ళ పాపం ఏమయ్యేది ఒక
చాలా పెద్ద చాలా పెద్ద సమస్య సార్. ఊహి అది ఆలోచించుకుంటేనే మనకే బాధగా అనిపిస్తది.
సార్. అది ఈ ఫోర్టీన్ డేస్ ఫిఫ్టీన్ డే ఈ ఫిఫ్టీన్ డేస్ యాప్ కూడా ఏమవుతుంది అంటే ఫస్ట్ అమౌంట్ మేము వాళ్ళు ఒక ఫోర్ థౌజండ్ అని చూపించేస్తారు, అకౌంట్కి వేసేది ఒక two thousand nine hundred something వేస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
కానీ మనం పే చేసేటప్పుడు four thousand three hundred four thousand four hundred మాదిరి పే చేయాల్సి పడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ మనం పే ఫస్ట్ది పే చేసినాక సెకండ్ టైము ఆటోమేటిక్గా క్రెడిట్ అయిపోతుంది సార్ అదే.
ఓకే.
ఆటోమేటిక్గా క్రెడిట్ అయిపోతుంది. నేను మళ్ళీ ఇంకా ఆ యాప్లో పోయి కొంచెం చెక్ చేసి ఎట్లా క్రెడిట్ అవుతుంది ఏమి చెక్ చేస్తే అది ఆ ఆటో లైక్ ఆటో క్రెడిట్ అని చెప్పేసి ఒకటి ఆప్షన్ వస్తుంది కదా సార్. లైక్ అంటే ఇప్పుడు లోన్ తర్వాత పే చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనం లోన్ పే చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ లోన్ క్రెడిట్ అయిపోయాయి అట్లా ఒక ఆప్షన్ వేరే ఇచ్చేసినారు సార్.
అవును సార్.
అదే అది ఆన్లో ఉంటే మనం ఎన్ని కితాలు పే చేసినా అది అన్ని కితాలు మళ్ళీ రిటర్న్ మనకి అకౌంట్కి పడుతూనే ఉంటుంది సార్.
Correct sir. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం గూడా ఉంది సార్. ఏంటంటే ఆటో క్రెడిట్ అనే ఆహ్, ఆప్షన్ ఉందని జెప్పారు గదా మీరు.
ఓకే
దాన్ని అన్‌టిక్ చేస్తే ప్రాబ్లమ్ ఉండదు అని మనం అనుకుంటాం సార్.
ఓకే
కాకపోతే ఈ యాప్స్‌లలో మళ్ళీ ఏం జరుగుతుంది అంటే అన్‌టిక్ చేసినా సరే ఆటో క్రెడిట్ జేస్తున్నారు.
అవును అవును
ఎందుకంటే లోన్ పే చేసాము అంటే దానర్థం మనం భయపడ్డామనే గదా సార్.
అవునవును సార్.
భయపడ్డాము అంటే వాడికి అవకాశం ఇచ్చినట్టే గదా!
అవును సార్.
రెండు విధాలుగా జరుగుతుంది సార్. మీరన్నది చాలా కరెక్ట్. సేమ్ ఇట్లా కూడా జరుగుతుంది. ఓకే.
సార్ ఇప్పుడు ఇదే ఈ సెవెన్ డేస్ యాప్ది ఇది సారీ ఫిఫ్టీన్ డేస్ యాప్ది ఏమి తొందర ఏమి అయ్యలేదు కదా సార్ మాకు?
దానికి మీకు ప్రాబ్లమ్ ఏం లేదండి. మీరు సేఫ్‌గా ఉంటారు. సార్ ఒక్క ఒక్క మూడు డౌట్స్ సార్.
సార్
ఆహ్, ఈ మూడు అడుగుతాను మిమ్మల్ని. మీ మీ నోటితో మీరు చెప్పండి.
ఓకే సార్.
ఈ కొత్తగా కొంతమంది లోన్ తీసుకోవాలి అని అడుగుతున్నారు సార్. అంటే నేను లోన్ తీసుకుంటాను. యాప్స్ ఉంటే చెప్పండి. ఇట్లాంటి యాప్స్ అని అడుగుతున్నారు. అట్లాంటోళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు సార్?
సార్ నేను దయపెట్టి చెప్తున్నాను, ఎవరికన్నా అయిపోనీలే కావంటే వేరే మనుషుల దగ్గర ఇంట్రెస్ట్ తెచ్చుకొని కావంటే అప్పుడు బాధ కావంటే వేరే వాళ్ళ దగ్గర ఏమన్నా సమస్య ఉంటే కూడా చెప్పుకొని ఇట్లా బాధ ఉంది అని చెప్పేసి ఇంట్రెస్ట్ ఒక రూపాయి చాలా అయినా పర్వాలేదు, ఇట్లా ఎవరిపైనైనా తీసుకునేదే మంచి పని సార్.
ఆ!
నాకు నాకు తెలిసి ఈ సెవెన్ డేస్ యాప్కే కానీ దీనికి కానీ జోలికే పోకూడదు సార్.
కరెక్ట్ సార్. మీరు చాలా బాగా చెప్పారండి.
Thank you sir, thank you so much sir.
Thank you sir. Thank you so much sir.